హాయ్ అండి అందరికీ. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా అరటి పండ్ల కోసం. ఇవి ఇప్పుడు పండ్లు పండుతాయి అని. ఇప్పటిది కొంచెం పైది కొంచెం పండు పండింది. పై శీర్షం ఒక్కటి కొత్తానా, రావట్లేదు నాన్న. ఇంటి దగ్గర పండ్లే కానీ ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి. కొంచెం దూరంగా ఉన్నాయి.
అలా వచ్చిర్రా?
సరే, పైది ఒక్కటే పెడతానా, మిగతా అన్ని తర్వాత మళ్ళీ ఇట్లా క్లాత్ పెట్టి కప్పిస్తానా. వదిలిపెట్ట. ఇట్లా క్లాత్ పెట్టి కప్పితే కొంచెం దిష్టి తగలకుండా ఉంటుంది. ప్లస్ మంచిగా లోపల మగ్గుతాయి. ఎండ బాగా కొడతాను కదా.